చూస్తుంటే నోరూరుతుంది కదండి, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. వేడి వేడి అన్నంలో ఇంత పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే భలే టేస్ట్ అనిపించిందండి. తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది. ఊరిస్తున్నాం కానీ పచ్చడి పేరు చెప్పక్క అంటారా? చెప్తానండి. టమాటా పండు మిరపకాయల పచ్చడి అండి. చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ట్రై చేయండి. మేము టమాటాలు కేజీ తీసుకున్నాము, పండు మిరపకాయలు హాఫ్ కేజీ, చింతపండు 50 గ్రాములండి. ముందుగా మొత్తం టమాటాలు పండు మిరపకాయలు క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకున్నాము. చింతపండు కూడా నార తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. టమాటాలను కూడా కట్ చేసుకోవాలండి ముందుగానే. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పండు మిరపకాయలు అన్నిటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో టమాటాలను కూడా వేసుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా పసుపు, 50 గ్రాముల చింతపండు, 4 స్పూన్ల కల్లుప్పు ఎండబెట్టుకున్నదండి. కొంచెం చప్పగా అనిపిస్తే తర్వాత కూడా వేసుకోవచ్చండి. టమాటాలు చింతపండులు మాత్రం మగ్గిపోయినాయండి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పండు మిరపకాయలను కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు టమాటాలు పండు మిరపకాయలు మొత్తం చల్లారినాయి కదండి, మిక్సీ జార్లో వేసుకుందాము. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక తిప్పు తిప్పుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక స్పూన్ అంత జీలకర్ర పౌడరు, ఒక స్పూను ఆవ పౌడరు, ఒక స్పూను మెంతుల పౌడరు వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో కూడా తిప్పుకుందామండి. పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. మేము పచ్చడి కొరకు తాలింపు అయితే పల్లి నూనె వాడుతున్నామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి కొంచెం ఎక్కువ దంచి వేసుకోండి. తాలింపులో వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న టమాటా పండు మిరపకాయ పచ్చడి మొత్తం వేసుకొని తాలింపు అంతా పచ్చడికి పట్టే విధంగా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా అండి.